గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. ప్రముఖ జర్నలిస్ట్ రజనీకాంత్ అయితే టీడీపీకి చెందినటువంటి స్వాతి రెడ్డి పైన కేసు నమోదు చేయడం జరిగింది సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో. సో మరి ఎందుకు రజనీకాంత్ టీడీపీ కార్యకర్త అనుకోవచ్చు? సో సోషల్ మీడియాలో ఆమె చాలా యాక్టివ్గా ఉంటారు. స్వాతి రెడ్డి ఎక్స్లో కానివ్వండి, ఫేస్బుక్లో కానివ్వండి, ఎక్కడ చూసినా ఎప్పుడు చూసినా ఎవరిపైన ఒకరిపైన బురద జల్లుతూ ఉంటారు. సో వాళ్ళను విమర్శిస్తూ ఉంటారు. సో మరి ఆమె ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి, అందరికీ తెలిసినటువంటి వ్యక్తి, ఆ స్వాతి రెడ్డి ఎవరు అనేది ప్రస్తుతం ఒక హాట్ టాపిక్గా మారినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. సో స్వాతి రెడ్డి ఎవరు, ఎక్కడుంటారు అనే విషయాన్ని మనం ముందు తెలుసుకుందాం. సో స్వాతి రెడ్డి చాలా కాలంగా టీడీపీ సపోర్టర్గా ఉంది. సో ఆమె ఏంటంటే కూడా ఇక్కడ ఉండేటటువంటి వ్యక్తి కాదు, ఇక్కడ ఉండేటటువంటి వ్యక్తులలో ప్రముఖులు అందరూ కూడా తెలుసు. టీడీపీకి సంబంధించిన కార్యకర్తలైనా నేతలైనా మీడియా ముందుకు వస్తూ ఉంటారు. కానీ ఈ వ్యక్తి యొక్క ముఖ పరిచయం ఎప్పుడు మీడియా ముందుకు రాలేదు, మీడియాకి తెలియదు ఈమె. సో ఈమె లండన్లో ఉంటారంట. సో లండన్ నుంచే ఆమె ఎక్స్లో చాలా పోస్టులు పెడతా ఉంటారు. అయితే రజనీకాంత్ పైన వరుసగా పోస్టులను పెట్టడం జరిగింది. అంటే ఈ ఎన్నికల తర్వాత, ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల తర్వాత రజనీకాంత్ పైన వరుసగా ఇటు ఎక్స్లో పోస్టులు పెట్టడం జరిగింది. ఆ పోస్టులు చూసినటువంటి రజనీకాంత్ అవి కొంత ఘాటుగాను, అదేవిధంగా అతని వ్యక్తిత్వాన్ని దెబ్బతీసే విధంగానే నువ్వు 2 లక్షల జీతం తీసుకుంటూ కూడా నువ్వు వైసీపీ వంత పాడతావంటూ కూడా రజనీకాంత్ పట్ల కొంత ఘాటుగా ఆమె స్పందించినటువంటి పరిస్థితి కనిపించింది. సో దీంతో ఏమైందంటే రజనీకాంత్ ఆయన యొక్క ఆత్మాభిమానం దెబ్బతింది అంటూ ఆయన సైబర్ క్రైమ్కి వెళ్ళారు. సైబర్ క్రైమ్ పిఎస్లో ఆయన ఒక కంప్లైంట్ అయితే ఫైల్ చేయడం జరిగింది. సో ఈ విధంగా అయితే స్వాతి రెడ్డికి సంబంధించి ఆమె పైన కంప్లైంట్ ఇచ్చారు. ఆ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ నిన్న స్వాతి రెడ్డి ఎక్స్లో ఇంకో పోస్ట్ను పెట్టారు. ఏంటంటే మహిళ పైన కేసు పెడతావా చేతగాని దద్దమ్మ అంటూ కూడా మళ్ళీ రజనీకాంత్ని తిట్టినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో ఇట్లా స్వాతి రెడ్డి వరుసగా సిగ్గులేదా నీకు, ఆడపిల్ల మీదే కేసు పెడతావా అంటూ సో మనం ఇలా అంటే ఆమె రాసుకొచ్చింది చూస్తూ ఉన్నాం ఎక్స్లో. సో కేసు పెట్టినోడివి కేసు పెట్టినోళ్ళలాగే ఉండాలి, నీ వైఎస్ఆర్సీపీ చెంచాలతోటి నిన్నటి నుంచి కాల్స్ చేపిస్తూ కూడా ఆమెను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు, టార్చర్ చేస్తున్నారంటూ కూడా ఆమె మళ్ళీ ఎక్స్లో చెప్పుకొచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో ఇట్లా మాటల యుద్ధం మాత్రం జరుగుతుంది అటు టీడీపీకి చెందినటువంటి స్వాతి రెడ్డికి, అదేవిధంగా ఇటు రజనీకాంత్కి. సో దీనికి సంబంధించి కూడా ఇప్పటికే స్వాతి రెడ్డి అటు చంద్రబాబుకి ట్యాగ్ చేశారు, ఐటీడీపీకి ట్యాగ్ చేశారు. అదేవిధంగా సోషల్ మీడియాలో కార్యకర్తలు కూడా రజనీకాంత్ తీరు పట్ల చాలా నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తున్నారు. ఎందుకంటే మహిళలకు గౌరవం ఇవ్వాల్సినటువంటి జర్నలిస్టులే మహిళలను ఈ విధంగా వాళ్ళపైన కేసులు నమోదు చేయడం ఏంటి, మహిళలతో పెట్టుకోవడం ఏంటి, చేస్తే చేసుండొచ్చు కామెంట్స్, దాన్ని తిప్పి కొట్టాల్సింది, అంతేగాని ఈ విధంగా కేసులు పెడతారా అంటూ కూడా టీడీపీ కార్యకర్తలు ఫైర్ అవుతున్నటువంటి అంశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక మనం స్వాతి రెడ్డితో కూడా మాట్లాడేందుకు ట్రై చేసాం. సో మనం టీవీ తరపు నుండి సో ఆమె కాంటాక్ట్ అయితే చేసాం ఆమెని. సో ఆమె మాట్లాడుతా అన్నారు. సో త్వరలోనే స్వాతి రెడ్డితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ఈ అంశానికి సంబంధించి ఇంకా ఎలాంటి పరిణామాలు ఉంటాయి ఏంటి, ఒకవేళ ఆమె ఇప్పుడు ఆమె లండన్లో ఉన్నారు కాబట్టి ఇండియాకు గనక వచ్చినట్టయితే ఆమెను అరెస్ట్ చేసే అవకాశం లేదా వివరణ ఇచ్చే అవకాశం ఏమైనా ఉంటుందా ఈ అంశానికి సంబంధించి అనేది కూడా మనం వేచి చూడాలి.